అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మీరు ఆత్మిక నైపుణ్యమును నేర్పించేందుకు తండ్రి వచ్చారు. ఆ టెక్నిక్ ద్వారా మనము సూర్య చంద్రులను కూడా దాటుకుని పరంధామానికి వెళ్తాము. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, సైన్స్ దర్పానికి శాంతి దర్పానికి గల వ్యత్యాసం ఏది? సైన్సు గర్విష్ఠులు చంద్రుడు నక్షత్రాల పైకి వెళ్లేందుకు ఎంతో ఖర్చు చేస్తున్నారు. శరీరాన్ని కూడా కష్టముతో తీసుకువెళ్తారు. వారికి రాకెట్ ఎక్కడ ఫెయిల్ అవుతుందోనని భయం ఉంటుంది. పిల్లలైన మీరు శాంతి గర్వస్తులు. చిల్లి గవ్వ ఖర్చు కూడా లేకుండా సూర్యచంద్రులను కూడా దాటుకొని మూలవతనానికి వెళ్ళిపోతారు. మీకు ఏ భయమూ లేదు, ఎందుకంటే మీరు శరీరాన్ని ఇక్కడే వదిలి వెళ్తారు. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. సైన్స్ వారు చంద్రుని పైకి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారని పిల్లలు వింటూనే ఉంటారు. కానీ వారు కేవలం చంద్రుని వరకు మాత్రమే వెళ్లేందుకు ప్రయత్నం చేస్తారు. ఎంతో ఖర్చు చేస్తున్నారు. పైకి వెళ్ళడంలో చాలా భయం ఉంటుంది. మేమెక్కడి నివాసులము అని మీరే ఆలోచించండి. వారైతే చంద్రుని వైపు వెళ్తారు, మీరు సూర్యచంద్రుల కంటే దూరంగా మూలవతనానికి వెళ్తారు. అరే చింటూ, మానవులు ఈ సూర్యచంద్రులను దేవతలు అని భావిస్తారు. కానీ సూర్యచంద్రులు నక్షత్రాలు ఇవి కాంతినిచ్చేవి, కానీ అవి దేవతలు కానే కాదు. ఆ తండ్రి వచ్చి మానవులైన మనలను దేవతలుగా ఎలా తయారు చేస్తున్నారో ఇప్పుడు మనము అర్థం చేసుకున్నాము. వీరు జ్ఞాన సూర్యులు, జ్ఞాన చంద్రుడు, జ్ఞాన అదృష్ట నక్షత్రాలు. జ్ఞానము ద్వారానే పిల్లలైన మనకు సద్గతి అనేది కలుగుతుంది. మనం ఎంత దూర దూరాలకు వెళ్తాము. ఆ తండ్రి వచ్చి ఇంటికి వెళ్ళే మార్గమును చూపిస్తున్నారు. తండ్రి తప్ప మరెవ్వరూ వాపస్ ఇంటికి తీసుకువెళ్ళలేరు. తండ్రి వచ్చి శిక్షణ ఇచ్చినప్పుడు మనం తెలుసుకున్నాము, ఆత్మలైన మనము పవిత్రమైనప్పుడు మాత్రమే మన ఇంటికి వెళ్ళగలమని కూడా తెలుసుకున్నాము. యోగ బలము ద్వారా లేక శిక్షలను అనుభవించి పవిత్రులుగా అవ్వాలి. తండ్రిని ఎంత స్మృతి చేస్తామో అంత పావనంగా అవుతాము అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. స్మృతి చేయకుంటే పతితులుగానే ఉండిపోతారు. ఆ తరువాత చాలా శిక్షలు అనేది అనుభవించవలసి వస్తుంది. అంతేకాక పదవి కూడా తగ్గిపోతుంది. అన్న తండ్రి చెప్తున్నారు, నేను ఎన్ని మైళ్ళు పైన ఉంటానో లెక్క వేయగలరా? వారి వద్ద అయితే లెక్క ఉంటుంది. ఇన్ని మైళ్ళు పైకి వెళ్ళి మళ్ళీ క్రిందకు వచ్చాము అని తెలుపుతారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ విధంగా దిగుతాము, ఇలా చేస్తాము అని చెప్తారు. చాలా పెద్ద శబ్దం అవుతుంది. మీది ఏ శబ్దము ఉండదు. మీరు ఎక్కడకు వెళ్తారో ఎలా వస్తారో ఎవరికీ తెలియదు. మీకు ఏ బహుమతి లభిస్తుందో కూడా మీకే తెలుసు. ఇది అద్భుతమైనది. బాబా గొప్పతనము ఎవరికీ తెలియదు. ఇదేమీ కొత్త విషయం కాదని మీరు అంటారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తరువాత వారు అభ్యాసం చేస్తూనే ఉంటారు. మీకు ఈ సృష్టి అనే నాటకంలో ఆది మధ్యాంతాలు, దాని వ్యవధి మొదలైనవన్నీ బాగా తెలుసు అని బాబా అంటున్నారు. కావున మీకు ఆంతరిక నష ఉండాలి. బాబా మనకు ఎంత గొప్ప జ్ఞానం నేర్పిస్తున్నారు. చాలా శ్రేష్టమైన పురుషార్థం చేయిస్తున్నారు. మళ్ళీ కూడా చేస్తారు. ఈ విషయాలన్నీ ఇతరులెవ్వరికీ తెలియదు. తండ్రి గుప్తంగా ఉన్నారు. మీకు ప్రతిరోజు ఎంతగానో అర్థం చేయిస్తారు. మీకెంత జ్ఞానమునిస్తున్నారు. వారు హద్దు వరకు మాత్రమే వెళ్తారు. మీరు బేహద్దులోకి వెళ్తారు. అరచింటూ బాబా అర్థం చేయిస్తున్నారు. అర్ధకల్పము జ్ఞానము పగలు, అర్ధకల్పం భక్తి రాత్రి. ఇప్పుడు సంగమ యుగంలో మనము జ్ఞానము తీసుకుంటున్నాము. సత్యయుగంలో అయితే జ్ఞానమే ఉండదు. అందుకే దీనిని పురుషోత్తమ సంగమయుగము అని అంటారు. అందరినీ ఉత్తమ పురుషులుగా చేస్తారు. మన ఆత్మ ఎంతో దూర దూరాలకు వెళ్తుంది. మనకు ఖుషి ఉంది కదా. వారు వారి కలలు చూపిస్తే వారికి చాలా ధనం లభిస్తుంది. ఎంత లభించినా అదేమి వెంటరాదని మనకు తెలుసు. ఇప్పుడు అందరూ మరణించాల్సిందే, అంతా సమాప్తమైపోతుంది. ఇప్పుడు మనకెంత విలువైన రత్నాలు లభిస్తున్నాయి. దాని విలువను ఎవరూ కట్టలేరు. ఒక్కొక్క వాక్యము లక్షల విలువ గలది. ఎంతో కాలం నుండి మనము వింటూనే వస్తున్నాము. గీతలో ఎంత విలువైన జ్ఞానం ఉంది. ఈ ఒక్క గీత మాత్రమే అత్యంత విలువైనది. శ్రీమద్ భగవద్గీత సర్వశాస్త్రములకు శిరోమణి. వారు భలే పఠిస్తారు, కానీ అర్థము ఏమాత్రము తెలియదు. గీత చదివితే ఏమవుతుంది? నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు అని ఆ తండ్రి ఇప్పుడు చెప్తున్నారు. వాళ్ళే భలే గీతను పఠిస్తారు, కానీ తండ్రితో ఒక్కరికి కూడా యోగము లేదు. వారు ఆ తండ్రినే సర్వవ్యాపి అని అంటారు. పవిత్రంగా కూడా అవ్వలేరు. ఈ లక్ష్మీనారాయణల చిత్రము మీ ముందు ఉంది. వీరిని దేవతలు అని అంటారు. ఎందుకంటే వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఆత్మలైన మిమ్మల్ని అందరినీ పవిత్రంగా చేస్తారు. అందరూ ఇంటికి వెళ్ళాలి. నూతన ప్రపంచంలో అయితే ఇంతమంది మనుషులు ఉండరు. మిగిలిన ఆత్మలంతా ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది అన తండ్రి తెలిపిస్తున్నారు. ఇది ఇప్పుడు యుద్ధ మైదానము. పవిత్రంగా అయ్యేందుకు సమయం పడుతుంది. యుద్ధము పూర్తిగా అయ్యే వరకు సమయం పడుతుంది. అంతేకాని ప్రారంభంలో వచ్చిన వారు పూర్తి పావనంగా అవుతారని కాదు. తండ్రి చెప్తున్నారు, మాయతో యుద్ధము చాలా తీవ్రంగా జరుగుతుంది. మంచి మంచి వారిని కూడా మాయ జయిస్తుంది. మాయ అంత శక్తివంతమైనది. క్రింద పడిన వారు Murali కూడా వినలేరు. సెంటర్కే రాకుంటే వారికి ఎలా తెలుస్తుంది? మాయ ఒకసారిగా పైసకు కొర కాకుండా చేస్తుంది. Murali వింటేనే కదా మేల్కొనేది. మురికి పనులు చేస్తూ ఉంటారు. ఎవరైనా తెలివిగల పిల్లలు మాయతో వారెలా ఓడిపోయారో అర్థం చేయించాలి. బాబా మీకు ఏం వినిపిస్తున్నారు? మళ్ళీ మీరెక్కడికి వెళ్తున్నారు? మాయ ఎవరినైనా తింటూ ఉందని గమనిస్తే వారిని రక్షించేందుకు ప్రయత్నించాలి. మాయ పూర్తిగా మింగేయకుండా చూడాలి. మళ్ళీ వారు మేల్కోలా మేల్కోవాలి. లేకుంటే ఉన్నత పదవి పొందలేరు. సద్గురువును నిందన పాలు చేస్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి ద్వారా శాంతిగా ఉండే కళను నేర్చుకొని ఈ హద్దు ప్రపంచమును దాటి బేహద్దులోకి వెళ్ళాలి. ఆ తండ్రి మనకు ఎంత అద్భుతమైన జ్ఞానమునిచ్చి ఎంతో గొప్ప బహుమతిని ఇస్తున్నారు అనే నష ఉండాలి. నిర్భయంగా చాలా రసవత్తరంగా చేయాలి, సేవ చేయాలి. మాయతో చేసే యుద్ధములో శక్తివంతులై విజయము పొందుకోవాలి. Murali విని సుజాగృతమై ఉండాలి. అందరినీ జాగృతం చేయాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, పరమ పూజ్యులుగా అయ్యి పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మాభవ. నేను పూజ్య ఆత్మను ఈ శరీరమనే మందిరంలో విరాజమానమై ఉన్నాను. సదా ఈ స్మృతిని జీవితంలోకి తీసుకురావాలి. ఇటువంటి పూజ్య ఆత్మలే అందరికీ ప్రియంగా ఉంటారు. వారి జడమూర్తులు కూడా అందరికీ ప్రియమనిపిస్తాయి. భలే ఎవరైనా పరస్పరం కొట్లాడుకున్న విగ్రహాలను ప్రేమిస్తారు. ఎందుకంటే వారిలో పవిత్రత ఉంది. కనుక నా మనస్సు బుద్ధి సంపూర్ణ స్వచ్ఛంగా అయిందా? కొంచెం కూడా అస్వచ్ఛత మిక్స్ అవ్వలేదు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎవరైతే ఇలా సంపూర్ణ స్వచ్ఛంగా ఉంటారో వారు పరమాత్మ ప్రేమకు అధికారులు. జ్ఞాన ఖజానాను స్వయంలో ధారణ చేసి ప్రతి సమయం ప్రతి కర్మను తెలివితో చేసేవారే జ్ఞానయుక్త ఆత్మలు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.